మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి 7 రకాలుగా మనకు పుత్రులు జన్మిస్తూ ఉంటారట. పూర్వజన్మలో తన సొమ్మును దాచమని ఒక వ్యక్తికి ఇచ్చి అది తీసుకోకుండానే మరణించిన వాడు తాను దాచిన సొమ్ము తీసుకోవడానికి ఆ ఇంట్లో పుత్రుడిగా జన్మిస్తాడటండి. ఇది మొదటిది. అంటే పూర్వజన్మలో ఏదన్నా మనం డబ్బు ఇచ్చున్నాం అనుకోండి, ఆ డబ్బు మనం తీసుకోలేదు, మళ్ళీ ఆ డబ్బు ఈ జన్మలో వసూలు చేసుకోవడానికి ఆ ఇంట్లో పుత్రులుగా పుడుతూ ఉంటారట. మనము జనరల్గా చూస్తూ ఉంటాము, కొడుకులు కొంతమంది చాలా బాగా ఉంటారు, కొంతమంది చాలా యారగెంట్గా ఉంటారు, కొంతమందిని తల్లిదండ్రులను అసలు లెక్క చెయ్యరు, నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు మాట్లాడుతుంటారు. కొంతమంది అయితే అసలు చెప్పడానికి కూడా అలివి కానంత దౌర్భాగ్యంగా తయారవుతూ ఉంటారు కొడుకులు. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్న ఆ కర్మ మన దగ్గర అనుభవించడం కోసము మనకు పుత్రులుగా పుడతారని చెప్పి చెప్తూ ఉన్నారండి. రెండోది, తాను పూర్వజన్మ యందు బాకీ పడిన అప్పును చెల్లించుటకు పుత్రుడిగా జన్మిస్తాడట. మన దగ్గర ఎవరన్నా అప్పు తీసుకుంటే ఆ అప్పు మనకు లాస్ట్ జన్మలో మనకు తీర్చలేదనుకోండి, ఈ జన్మలో తీర్చడం కోసం కొడుకుగా పుడతాడు. అలాంటి కొడుకు తల్లిదండ్రుల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలానే పూర్వజన్మలో శత్రుత్వం తీర్చుకోవడానికి ఈ జన్మలో పుత్రుడిగా జన్మిస్తాడు. ఇలాంటి పుత్రులు అసలు ఈ జన్మలో కూడా శత్రువే. ఎందుకంటే తల్లిదండ్రులను చాలా హింసిస్తూ ఉంటారు. ఒక శత్రువుకు అంతకన్నా ఇంకా మనం చెప్పడానికి కూడా లేదన్నమాట. అంత దిగజారి తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు. నాలుగోది, పూర్వజన్మలో తనకు ఒకడు అపకారం చేశాడు, దానికి ప్రతీకారం తీర్చుకోలేదు. ఈ జన్మలో ప్రతీకారం తీర్చుకోవడానికి అపకారం చేసిన వాడిని పుత్రుడిగా జన్మిస్తాడటండి. మనకు అపకారం చేసిన వాడు మన అపకారం తిరిగి మనకు తీర్చుకోవడం కోసం మనకు పుత్రుడిగా జన్మిస్తారట. పూర్వజన్మలో తాను అనుభవించిన సేవా సుఖములను బదులు తీర్చడానికి పుత్రుడిగా జన్మించి తల్లిదండ్రులకు సేవ చేస్తారటండి. పూర్వజన్మలో తాను ఏ వ్యక్తి నుంచి ఉపకారం పొందుతాడో ఆ ఉపకారికి బదులుగా ఉపకారం చేయటం కోసం పుత్రునిగా జన్మిస్తాడట. ఏమీ అపేక్షించని వాడు కూడా పుత్రునిగా జన్మించి తన విధులను సక్రమంగా నిర్వహిస్తాడు. ఇలా పుత్రులుగా జన్మించిన వారు కర్మానుసారంగా తాము ఫలం పూర్తి కాగానే మరణిస్తారు, లేదా దీర్ఘకాలం జీవించి ఉపకారం చేయడమో లేక ప్రతీకారం తీర్చుకోవడమో చేస్తారు. కేవలం పుత్రులే కాదు, భార్య, భర్త, సోదరుడు, పని మనిషి, ఆవు, కుక్క మొదలైన పశువులు కూడా కర్మ రుణం తీర్చుకోవడానికి తనతో ఉంటారు. రుణమును తీరగానే మమ్మల్ని వదిలి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, పరలోకానికి వెళ్ళిపోతూ ఉంటారటండి. అలానే రమణ మహర్షి కూడా కర్మ సిద్ధాంతం చాలా కఠినమైందని చెప్పి చెప్పారట. ఇవన్నీ ప్రారబ్ధ కర్మలు, అది ఎవరికీ అర్థం కాదు. మహాజ్ఞానులను కూడా మోసం చేస్తుంది. కర్మను అనుభవించాలి అంతే, అది తప్పదు. అంటే మనల్ని ఆ పిల్లలు అలా హింసిస్తున్నారంటే అది మన కర్మ. ఆ కర్మను మనం అనుభవించాల్సిందే. మనం వాళ్ళని పెంచడం వల్ల వాళ్ళు ఆ విధంగా తయారవ్వలేదు. వాళ్ళు వాళ్ళు చేసుకున్న కర్మ, మనం చేసుకున్న కర్మ వల్ల వాళ్ళు మనకు పుత్రులుగా జన్మించారని చెప్పి చెప్తున్నారు. నిద్రిస్తే ప్రయోజనం లేదు. అరుణాచల శివ రమణ మహర్షుల వారు ప్రతిదినము స్నానం కొరకు, ఇది అరుణాచలలో ఉన్న రమణ మహర్షి చెప్పిన సూక్తి అండి. రమణ మహాశయులు వారు ప్రతిదినము స్నానం కొరకు నదికి పోతూ ఉండేవారు. ఆయన వెంట కృష్ణ అను భక్తుడు కూడా పోతూ ఉండేవాడు అనమాట. ఒకనాడు రమణ మహాశయులు నదికి పోతుంటే ఉన్నట్టుండి తన వెనకనున్న కృష్ణతో, కృష్ణ, నేను కట్టుకున్న పంచను కొంచెం చించు బాబు, అందులో చిన్న ముక్క బయటికి తీయని చెప్పి చెప్పాట. ఆ కృష్ణకు అంటే వెనక ఉన్న శిష్యుడికి అర్థం కాలేదు, ఎందుకు గురువు గారు ఈ విధంగా చెప్తున్నారు అని చెప్పి. అయినా కూడా గురువు గారు చెప్పారు కదా అని చెప్పి ఆ పంచలో చిన్న ముక్క చించి పట్టుకున్నట్ట. వారిద్దరూ ఒకరి వెనక ఒకరు నడుస్తూ ఉండగానే ఇంతలో ఒక ఎక్కడి నుండో ఒక పెద్ద ఇటుక వచ్చి రమణ మహాశయులు కాలి వేలు మీద పడిపోయి ఆ వేలు కాస్త చితికి రక్తం కారడం మొదలుపెట్టిందిట. వెంటనే ఆ రక్తాన్ని ఆపేందుకు ఈ రమణశైలి పంచం చింపమని చెప్పి చెప్పారు కదా, వెంటనే ఆ శిష్యుడు ఆ పంచను చింపిన ముక్కను తీసుకొని ఆ రమణ మహర్షుల కాలి మీద గట్టిగా కట్టేశారు. కృష్ణ ఇప్పుడు అప్పుడు ఆ కృష్ణ గ్రహించట. వెంటనే రమణ మహాశయులను పంచం చిప్పి కట్టుకట్టాడు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనను గుర్తించి రమణ మహాశయులతో, మహారాజా, ఇటుక వచ్చి మీ కాలు మీద పడుతుందనే విషయం మీకు ముందే తెలుసు కదా, మరి ఎందుకు ఈ ఇటుక దెబ్బ నుంచి తప్పించుకోలేదు అని చెప్పి అడిగాట. దానికి ఆ ప్రశ్నకు రమణ మహర్షి ఏం సమాధానం చెప్పారంటే, కృష్ణ, జరిగేది ఏది జరగక మానదు. కృష్ణ పక్కకు తప్పుకుంటే ఎప్పుడో ఒకప్పుడు వడ్డీతో సహా మన కర్మను అనుభవించాల్సిందే. రుణం ఎంత తొందరగా తీరిపోతే అంత మంచిది కదా అని చెప్పి అన్నట్ట. కర్మశేషాన్ని ఎవరైనా అనుభవించాల్సిందే. ఇది కర్మ సిద్ధాంతం అండి. ఎవడైనా సరే ఇప్పుడు మనకు ఒక కష్టం వచ్చింది అంటే మనం ఆ పూర్వ జన్మలో ఏం కర్మ చేసుకున్నామో దానికి ఈ కర్మ మనం అనుభవిస్తున్నాము అని చెప్పి అనుకోవాల్సిందే తప్పించి, అయ్యో నేను ఇలా చేసుంటే అలా వచ్చుండేది కాదేమో అని చెప్పి అనుకోవడానికి లేదు. ఏదైనాను జరగవలసింది తప్పకుండా జరిగి తీరుతుంది. దాన్ని మనం ఎవరూ కూడా ఆపలేము. ఎందుకంటే మన కర్మ సిద్ధాంతంలో ఆ రకంగా రాసి పెట్టింది. అందుకే ఆ పుత్రుల గురించి కూడా అందుకే నేను చెప్పింది, పుత్రులు 7 రకాలుగా ఉంటారు. వాళ్ళందరూ కూడాను కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే మన కడుపున పిల్లలుగా పుట్టారు అని చెప్పి చెప్తున్నారు. ఏదైనాను ఒక రుణానుబంధము, ఒక కర్మ ఉంటే గనక ఆ బంధము, ఆ రుణాన్ని తీర్చుకోవడానికి ఈ జన్మలో ఎక్కడో ఒక చోట మనకు తారసపడుతూనే ఉంటారు. వాళ్ళకు తారసపడ్డప్పుడు మనం వాళ్ళ దగ్గర తీసుకున్న బాకీ కానీ, మన దగ్గర వాళ్ళు చేసుకున్న బాకీ కానీ మొత్తము వడ్డీతో సహా మనకు చెల్లిస్తూ ఉంటారు. మనము చెల్లించాల్సి వస్తుంది. మరి ఈ కర్మ సిద్ధాంతం అందరూ తెలుసుకుంటే కనుక జీవితంలో ఇది అయ్యో ఈ కష్టం నాకు వచ్చిందే అని చెప్పి మనం ఎప్పుడూ బాధపడడానికి ఉండకుండా ఉంటుందన్నమాట. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.